నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మన దేశంలో రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించాలని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే కేంద్ర హోంశాఖ శరవేగంగా కసరత్తులు చేస్తోంది. దేశంలో ఇప్పటికే మావోయిస్టుల ప్రాబల్యం చాలా వరకు తగ్గింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టుల అంతమే లక్ష్యంగా కేంద్రం ప్రత్యేకమైన ఆపరేషన్లను చేపడుతూ వారిపై ఉక్కుపాదం మోపుతోంది.
రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేక దృష్టి పెట్టడంతో maoist ప్రభావిత ప్రాంతాల్లో ఎన్కౌంటర్లు సాధారణమైపోయాయి. గత తొమ్మిది నెలల్లో మావోయిస్టులపై భద్రతా బలగాలు ఎదురుకాల్పుల్లో రెండు వందల రెండు మంది మావోయిస్టులు మరణించగా ఎనిమిది వందల పన్నెండు మందిని అరెస్టు చేసినట్లుగా అధికారిక లెక్కల్లో చూపించారు. వామపక్ష తీవ్రవాదంతో ప్రభావితమైన అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా సహాయాన్ని అందిస్తోంది. ప్రత్యేకంగా నిధులు కూడా ఇస్తున్నారు. ఇటీవల ఛత్తీస్గఢ్లో భద్రతా బలగాల కాల్పుల్లో ముప్పై ఆరు మంది మావోయిస్టులు హతమయ్యారు. దేశంలో మావోయిస్టుల సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. మావోయిస్టులు ఎదురుదాడులు చేసే పరిస్థితిలో లేరంటే అతిశయోక్తి లేదు. ఈ ఏడాదిలో అయితే తొలి నుంచి మావోయిస్టులపై భద్రతా బలగాలు పూర్తి ఆధిపత్యాన్ని చూపిస్తున్నాయి. ఇప్పటికే వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల సంఖ్య ముప్పై ఎనిమిదికి తగ్గింది. మారుతున్న కాలంతో మావోయిస్టుల వైపు ఆకర్షితులయ్యేవారు కూడా తగ్గిపోతున్నారు. మావోయిస్టుల ప్రభావం తగ్గడంతో మారుమూల ప్రాంతాలకు కూడా అభివృద్ధి పథకాలను తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తోంది. ఈ ప్రాంతాల్లో రోడ్డు, మొబైల్ కనెక్టివిటీకి ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. లెఫ్ట్ వింగ్ తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటి వరకు పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ల రోడ్డు నిర్మించగా దాదాపు ఆరు వేల మొబైల్ టవర్లు ఏర్పాటు చేశారు. దేశంలోని చాలా ప్రాంతాల్లో ఒకప్పుడు మావోయిస్టుల ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉండేది. సమాజంలో జరిగే అన్యాయాలు, అక్రమాల్ని ఎదిరించడానికి తుపాకీ పట్టుకోవడమే మార్గమని అడవుల్లోకి వెళ్లేవారు. ఇప్పుడు అడవుల్లో ఉండేవారు కూడా మావోయిస్టులకు వ్యతిరేకంగా ఉన్నారు. దీంతో దశాబ్దాల కిందట ఉద్యమంలోకి వెళ్లిన వాళ్లు తప్ప కొత్త వాళ్లు ఎవరూ మావోయిస్టులుగా మారడం లేదు. అప్పటి నాయకత్వం వృద్ధ తరానికి మారింది. వారిని కాపాడుకోవడమే పెను భారంగా మారింది. ఓవైపు ఆర్థికపరమైన కట్టడి, ఆయుధాలు అందకుండా చేసి బలగాలు పైచేయి సాధిస్తున్నాయి. సాంకేతికత కారణంగా maoist బలగాలకు సులువుగా పట్టుబడుతున్నారు. ఇక ఇటీవల కాలంలో భద్రతా బలగాల కాల్పుల్లో అనేక మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రస్తుతం జరుగుతున్న అంతర్గత యుద్ధం చివరి దశకు వచ్చిందని, మరికొద్ది రోజుల్లోనే నక్సలిజంను చరిత్రలో కలిపేస్తామని కేంద్రం నమ్మకంగా ఉంది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతోంది. గత కొంతకాలంగా మావోయిస్టులను ఏరివేసేందుకు చర్యలను వేగవంతం చేసింది. అందులో భాగంగానే తాజాగా maoist ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమావేశం నిర్వహించారు. దేశాన్ని maoist రహితంగా మార్చేందుకు అన్ని రాష్ట్రాలు సహకరించాలని ముఖ్యమంత్రులకు అమిత్ షా విజ్ఞప్తి చేశారు. దేశంలో maoist తీవ్రవాదం తుది దశకు చేరుకుందని అమిత్ షా చెప్పారు. సమాజంలో అతిపెద్ద మానవ హక్కుల ఉల్లంఘనదారులు మావోయిస్టులేనని అమిత్ షా ఆరోపించారు. దేశాభివృద్ధికి మావోయిస్టులే అతిపెద్ద అడ్డంకి అని పేర్కొన్న అమిత్ షా వాళ్లపై భద్రతా దళాలు ప్రమాదకరమైన ఆపరేషన్ నిర్వహించి పెద్ద విజయాన్ని సాధించాయని తెలిపారు. మోదీ ప్రభుత్వ వ్యూహం వల్లే మావోయిస్టుల తీవ్రవాదం, హింస డెబ్బై రెండు శాతానికి తగ్గిందని అమిత్ షా తెలిపారు. ఏడాది రెండు వందల రెండు మంది మావోయిస్టులు మృతి చెందగా మరో ఏడు వందల ఇరవై మూడు మంది లొంగిపోయారని వెల్లడించారు. అంతేకాదు, పదమూడు వేల మందికి పైగా మావోయిస్టులు ఆయుధాలు వదిలేశారని అమిత్ షా తెలిపారు. ఇక ఛత్తీస్గఢ్ విజయం అందరికీ ప్రేరణగా నిలుస్తుందన్నారు. అక్కడ కొందరు మావోయిస్టులు లొంగిపోయారని, maoist ప్రభావిత రాష్ట్రాలపై దృష్టి పెట్టి భవిష్యత్తులో మరింత స్ఫూర్తితో ఒకే లక్ష్యంతో ముందుకెళ్లాలని అమిత్ షా పిలుపునిచ్చారు. దేశంలో హింసాత్మక ఘటనలు పదహారు వేల నాలుగు వందల అరవై మూడు నుంచి ఏడు వేల ఏడు వందలకు తగ్గాయని, వచ్చేడాది నాటికి ఈ సంఖ్య మరింత తగ్గుతుందని అమిత్ షా అన్నారు. maoist తీవ్రవాదం తుది దశకు చేరుకుందని, రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి maoist రహిత దేశంగా మారుతుందని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు.
దేశంలో మావోయిస్టుల అంతమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆ దిశగా వరుస ఆపరేషన్లు చేపడుతూ మావోయిస్టులను ఏరిపారేస్తోంది. ఇది ఇలాగే కొనసాగితే త్వరలోనే దేశంలో మావోయిస్టులు కనుమరుగు కావడం ఖాయం. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.